ఇదేమి దరిద్రమో కానీ గవర్నమెంట్ ఫామ్ అయిన దగ్గర నుంచి టీడీపీ చేస్తున్న పంచాయతీలు ఏంటంటే, ఈడి పెళ్ళం ఎవడితో పడుకుంది, దాని మొగుడు ఎవడితో తిరుగుతున్నాడు. I mean మాజీ ఎమ్మెల్యేల గురించి, మాజీ ఎంపీల గురించి, ఎమ్మెల్సీల గురించి టీడీపీ ప్రభుత్వం చేస్తున్న రచ్చబండ కార్యక్రమం. ఓ పని చేయండి ఆ టీడీపీ వాళ్ళు, మీరు ప్రభుత్వ యంత్రాంగాన్ని, మీకున్నటువంటి మీడియా ఛానల్స్ని మీరు చేయాల్సింది ఏంటంటే ఒక స్ట్రింగ్ ఆపరేషన్లో పెట్టండి. మన ఆంధ్రజ్యోతి కృష్ణ గారు ఉన్నారు కదా, ఆ కృష్ణ గారు చక్కగా అందరిళ్ళల్లో మంచాల్లోనూ బాత్రూంలో కెమెరాలు పెడతారు. ఏంటి ఎవడ పిల్లం ఎటు వెళ్తుంది, దేని మొగుడు ఎటు తిరుగుతున్నాడు, ఎవడెవడు ఫోన్లో మాట్లాడుకుంటున్నారు, ఇవి చేయండి. రాష్ట్రం గురించి వదిలేసేయండి. మీరు సంపద సృష్టిస్తారన్న విషయాలు లేకపోతే చక్కగా డైవర్ట్ చేస్తున్నారన్నమాట జనాల్ని. ఎంత చక్కగా అంటే ఈ లంగా పనులు మాత్రమే చూపిస్తున్నారు. వచ్చిన దగ్గర నుంచి, గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి సాయిరెడ్డిది అయిపోయింది, ఇప్పుడేం దువ్వాడ, రేపు ఇంకొకడు, రేపు ఇంకోటి, నెలకొకటి పెడుతున్నారు. మీకు ప్రభుత్వం ఇచ్చింది ఎందుక? కేసు కట్టి లోపలేయండి, కోర్టులో చూసుకుంటుంది కదా, ఎందుకు రచ్చ చేస్తున్నారు? జనాలకి ఇయ్యని చూపించేది మీ పనికి మళ్ళీ మీడియాను, పనికి మళ్ళీ నాయకులు దొరికారు మాకు దొరకటం కూడా.